అందరికీ నమస్కారం అండి. రేపు లక్ష్మీ పంచమి సందర్భంగా చైత్రమాసం శుక్లపక్ష పంచమి తిథి నాడు లక్ష్మీ పంచమిని ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు లక్ష్మీదేవి మహావిష్ణు ఆజ్ఞ ప్రకారం భూలోకానికి వస్తుందని, ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వలన సంవత్సరమంతా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తులతూగుతారని అంటారు. ధన కనక వస్తు లాభాలను కూడా పొందుతారని చెబుతారు. ముఖ్యంగా లక్ష్మీ పంచమి నాడు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి, సిరులు సంపదలు కలగడానికి ఓం లక్ష్మీ కమల వాసిన్యే స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వలన సకల సంపదలు కలుగుతాయని శాస్త్రవచనం. ఆదిలక్ష్మియే సమస్త సృష్టిని నిర్మించి పాలిస్తుంది. ఆమె పలు సందర్భాల్లో వివిధ అవతారాలను దాల్చి శ్రీ మహావిష్ణువుని తిరిగి చేరుతుంది. విష్ణువుకు నిత్యానపాయిని అయిన మహాలక్ష్మిని సంపదలు అనుగ్రహించే దేవతగా ప్రధానంగా పూజిస్తారు. ఆమెను ఆరాధించిన వారికి సంపద, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. లక్ష్మి అంటే ఐశ్వర్యం, ధనం, నగలు, ఆహార పదార్థాలు ఇవన్నీ ఐశ్వర్యం కిందకే వస్తాయి. చైత్ర శుద్ధ పంచమి తిథి రోజున లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు. ఈ శుభదినాన లక్ష్మీ నారాయణులు పూజిస్తే సర్వ సంపదలు కలుగుతాయని, ధన కనక వస్తు వాహన ప్రాప్తి సిద్ధిస్తుందని ధర్మసింధు గ్రంథం వర్ణించింది. లక్ష్మీదేవిని ప్రధానంగా తామర పూలతో అర్చించాలి. చందనం, మారేడు, కుంకుమ ఆమెకు ఎంతో ప్రీతికరమైనవి. పాయసం, వడపప్పు, పానకం నివేదించచ్చని, మానవ జీవితానికి ప్రధానమైన లక్ష్యం ఆధ్యాత్మిక సంపదను సాధించడమే అని, మహాలక్ష్మీదేవి నరుని శరీరంలో ఒక్కొక్క స్థానంలో ఉంటుంది. అలా ఏ స్థానంలో ఉంటే ఏ పుణ్యం లభిస్తుందో మార్కండేయ పురాణం చెప్పింది. లక్ష్మి మానవుల పాదాల్లో ఉంటే సొంత గృహాన్ని ఇస్తుందని, తొడలపై ఉంటే వస్త్రాలను, రత్నాలను, అదేవిధంగా వివిధ రకాలైన సుగంధ ద్రవ్యాలను ఇస్తుందని, గుహ్య స్థానంలో ఉంటే అదృష్టాన్నిచ్చే భార్యను ప్రసాదిస్తుందని, హృదయంపై ఉంటే కోరికలను నెరవేరుస్తుందని, కంఠంపై ఉంటే కంఠాభరణాలను ఇస్తుందని, నోటిలో ఉంటే మధుర ఆహారాలను, చక్కని మాటలను, కవిత్వాన్ని ప్రసాదిస్తుందని, నెత్తిపై ఉంటే అతన్ని విడిచిపెట్టి మరొకరిని ఆశ్రయిస్తుందని వివరించబడింది. లక్ష్మీదేవి నివాస స్థానాలు సత్యవంతులలోనూ, సులక్షణమైన గృహములలో, జయ జయ ద్వానాలలో, ఏనుగు, గుర్రం, గోవులలో, ఛత్ర చామరాల్లో, స్వయంవరాల్లో, రత్నాల్లో, దీపాల్లో, అద్దంలో, మంగళకర ద్రవ్యాల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని, శుచి శుభ్రత శ్రీ మహాలక్ష్మికి అసలైన సిసలైన పూజ అని అంటారు.
ఎంత సహనంగా ప్రవర్తిస్తామో అంతగా లక్ష్మి కరుణిస్తుందని, సహనం లక్ష్మీదేవి అని, కోపం జ్యేష్ఠాదేవని పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మికి ఎరుపు రంగు వస్త్రాలు, పూలు, గంధం అంటే ఇష్టం. మంచి మాటలు మాట్లాడేవారంటే మిక్కిలి ప్రీతి. ఈ రోజున ముఖ్యంగా అష్టలక్ష్మి స్తోత్రం, లక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదివితే చాలా శుభదాయకమని చెబుతారు. లక్ష్మీ పంచమిని నాగపంచమి అని కూడా అంటారు. ఈరోజు నాగదేవతల విగ్రహాల దగ్గర వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదని, ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి పసుపు కుంకుమతో ఆరాధించాలని అంటారు. చైత్ర శుక్ల పంచమి నాడు లక్ష్మీ పంచమి అని, దీనినే శ్రీ పంచమి అని, కల్పాది మరియు శ్రీవత అని కూడా పిలుస్తారు. కనుక ఎంతో పవిత్రత, ఎంతో విశిష్టత కలిగిన ఈ పంచమి తిథి రోజున శ్రీ లక్ష్మీ నారాయణను శక్తి మేర పూజించి ఆ తల్లి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.